ప్రభుత్వ అసమర్థతను అసెంబ్లీ వేదికగా ప్రశ్నించిన మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డిని సమావేశాల నుంచి సస్పెండ్ చేయడం ప్రజాస్వామ్యానికే గొడ్డలిపెట్టు అని బీఆర్ఎస్ యువజన విభాగం నియోజకవర్గ అధ్యక్షుడు జెరుకొని రాజు, బీఆర్ఎస్వీ అధ్యక్షుడు శివసాయి అన్నారు. జగదీష్ రెడ్డిని సస్పెన్షన్ను తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఇబ్రహీంపట్నం నియోజకవర్గ కేంద్రంలోని సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. రైతాంగ సమస్యలపై ఓ రైతుగా అసెంబ్లీలో పోరాడుతున్న ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేయడం కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశత్వానికి నిదర్శనమన్నారు. ప్రజాక్షేత్రంలోకి రేవంత్ రెడ్డి వస్తే ప్రజలు తగ్గిన బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. సస్పెన్షన్కు భయపడలేదని ప్రజాక్షేత్రంలో ప్రజలు, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై కొట్లాడుతామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ భరత్ కుమార్, మాజీ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షుడు ఏనుగు భరత్ రెడ్డి, బీఆర్ఎస్వీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి రాజ్ కుమార్, కరుణాకర్, కొత్త గణేష్, మనీష్ రెడ్డి, సురేష్, జలేందర్, కిరణ్, అఖిలేష్ గౌడ్, బన్నీ, సాయి, జైపాల్, ఉదయ్, వినోద్, యుగేందర్, రవి తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీలో ఏదైతే మాజీ మంత్రివర్యులని జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం చాలా విడ్డూరకరం అని, సిగ్గుచెట్ అనే సిగ్గుచెట్టిన మాలిన పని అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాము. అదేవిధంగా ముందుగా సస్పెండ్ చేయడం కాదు, ముందుగా వి- ముందుగా విద్యార్థులకు, మహిళా విద్యార్థులకు స్కూటీ ఇవ్వడం కానీ, అదేవిధంగా వాళ్ళకు చెప్పినటువంటి ఆరు గ్యారంటీలలో ఏదైతే పింఛన్ కానీ, మహిళలకు రెండు వేల ఐదు వందలు కానీ అవి అమలు చేయడం నేర్చుకో. తర్వాత ఈ యొక్క సస్పెండ్లు అవన్నీ అవన్నిటికీ ముందుకు పో. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం, యువజన విభాగం తరఫున మీ యొక్క ఆరు గ్యారంటీలు ఇచ్చేదాకా వెంటాడుతూనే ఉంటాం, పోరాడుతూనే ఉంటాం. జై తెలంగాణ!